హలో అండి, నమస్తే. Welcome back to our channel Vinya Kitchen and Vlogs. ఈరోజు అయితే మన ఛానల్లో హోమ్ మేడ్ ఘీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తానో చూపించబోతున్నాను. నా స్టైల్ అంటే అందరు కూడా అంతే చేస్తారనుకుంటాను. మనమైతే బయట కొనుక్కొచ్చుకోవాలంటే ఒక కేజీ అయితే మ్యాక్సిమం 1000 వరకు ఉంటుంది. అలా కాకుండా మనం పాల మీద వచ్చే మేగడ నుంచి ఎలా మేగడ కలెక్ట్ చేసుకొని దాంతో ఎలా నెయ్యి చేసుకోవాలనేది నేనైతే ఈరోజు చూపించబోతున్నాను.
ఇదిగోండి, ఇక్కడ చూడండి, నెయ్యి ఇక్కడ ఎంత బాగుంది అసలు, ఎంత స్వచ్ఛంగా ఉందో. బయట కొనుక్కొచ్చుకునే దానికంటే మనం మన చేతులతో మన ఇంట్లో చేసుకునేది మనకి చాలా సాటిస్ఫాక్షన్ అయితే ఇస్తుంది. ఇక్కడ మేము రోజు 1 లీటర్ పాలు అయితే పోపిస్తాము. ఆ పాలు వేడి చేసినాక ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పాటు ఉంచితే ఇలా థిక్ లేయర్లా ఫామ్ అవుతుంది. ఈ మేగడను ఒక 10 to 15 days అయితే ఇలా కలెక్ట్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకున్న దాన్ని బయటికి తీసి ఒక 1 అవర్ పాటు బయట నుంచి ఇస్తే ఇలా అవుతుంది. తర్వాత దీన్ని కొంచెం కొంచెం, అంటే ఇప్పుడు ఎక్కువ ఉంది, దాంట్లో సగం అయితే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం కోల్డ్ వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇలా చూడండి, వెన్న అయితే ఇలా చక్కగా ఫామ్ అవుతుంది. ఇలా ఫామ్ అయిన దాన్ని చిన్న చిన్న బాల్స్లో చుట్టుకొని తర్వాత ఒక గిన్నెలో కోల్డ్ వాటర్ వేసుకొని ఆ కోల్డ్ వాటర్లో అయితే ఇవి వేసుకోవాలి. వేసుకుంటే ఇంకొంచెం వెన్న అయితే మనం క్లీన్ చేసుకున్నట్టు అవుతుంది. ఇలా మొత్తం కూడా మిక్సీ పట్టేసుకొని మొత్తం మీగడను కూడా మిక్సీ పట్టేసుకొని వెన్న అయితే కలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కలెక్ట్ అయిన వెన్నని మనం వంటల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక 1 వీక్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనం బటర్తో చేసే వంటలు ఏమైనా చేసేసుకుంటే అప్పుడైతే ఈ బటర్ని అయితే యూజ్ చేసేసుకోవచ్చు. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో అయితే ఈ బటర్నేమో ఈ వెన్న ఉంటుంది కదా, ఆ వెన్ననైతే ఇలా వేసేసేయాలి. వేసేసి చక్కగా నిదానంగా కలుపుతూ ఇలా వేడి చేసుకోవాలి వెన్నని మొత్తం. ఈ ప్రాసెస్ మొత్తం మనం లో ఫ్లేమ్లో పెట్టుకునే చెయ్యాలి. నెయ్యి మొత్తం తయారైపోయేంత వరకు అయితే ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. అడుగు పట్టేస్తే మనకి నెయ్యి అంత టేస్ట్ ఏం బాగోదు అసలు. చూడండి ఎంత చక్కగా ఫామ్ అయిపోయిందో అసలు. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న నెయ్యి అయితే పూస పూసగా చాలా బాగా వస్తుంది. నేనైతే మేము పాలు పోపించుకున్నప్పటి నుంచి అయితే చేస్తున్నాను. చాలా మంచి స్మెల్, మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం బయట కొనుక్కొచ్చుకునే నెయ్యి కంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునే నెయ్యితో ఏ వంటలు చేసుకున్నా టేస్ట్ అయితే డబల్ ఉంటుంది. మనకి ఎలాగో పాలు పోపిస్తాం కాబట్టి నెయ్యి కొనే ఖర్చు కూడా తగ్గుతుంది. ఇది చేయడం పెద్ద కష్టం కూడా కాదు, చాలా ఈజీ ప్రాసెస్ అసలు. మనం రోజు పాలు కాచుకున్న తర్వాత మీగడని కలెక్ట్ చేసుకొని ఇలా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా అడుగునైతే వేస్టేజ్ ఉంది కదా, అది ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచేసేయాలి. తర్వాత పక్కకు దింపుకున్న తర్వాత అది ఇంకా కొంచెం డార్క్ అవుతుంది, బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది చూడండి. తర్వాత ఇది చల్లారిపోయినాక ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉంది అసలు, ఎంత స్వచ్ఛంగా ఉందో. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.